కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే పేదలకు న్యాయం జరుగుతుందన్నారు పెద్దపల్లి జిల్లా ఓదేల మండల కాంగ్రెస్ అధ్యక్షులు మూలా ప్రేమ్ సాగర్ రెడ్డి. కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణకు మద్దతుగా ఆయన గుండ్లపల్లిలో ప్రచారం నిర్వహించారు. గడప గడపకు వెళ్లి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 10 ఏళ్లు అధికారంలో ఉన్న కేంద్రంలోని బీజేపీ, రాష్ట్రంలోని బీఆర్ఎస్ ప్రభుత్వాలు ప్రజలను మోసం చేశాయని విమర్శించారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలను సీఎం రేవంత్ రెడ్డి చిత్తశుద్ధితో అమలు చేస్తున్నారని, రైతులకు 2 లక్షల రుణమాఫీ ఆగస్టు 15 లోపు చేస్తాననడం సంతోషకరమన్నారు. గడ్డం వంశీకృష్ణను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఇందిరమ్మ రాజ్యం రావాలంటే హస్తం గుర్తుకు ఓటేయాలని, గడ్డం వంశీకృష్ణ కుటుంబం పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో నిరుపేదలకు ఎప్పుడూ అండగా ఉంటూ తన వంతు సహాయం చేస్తున్నారని, వారిని మనం భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
విజయరమణారావు గారి నాయకత్వంలో వారికి సెంటిమెంట్గా ఉన్నటువంటి ఓదెల మండలం గుండ్లపల్లి గ్రామంలో ఇంటింటికి ప్రచారం ప్రారంభించడం జరిగింది. ఏదైతే అసెంబ్లీ ఎన్నికల ముందు 6 గ్యారంటీలు ప్రకటించిందో మా కాంగ్రెస్ పార్టీ, ఆ 6 గ్యారంటీలో మేము ఏదైతే ఇప్పటి వరకు ఇస్తున్నాం, రేపు ఏ పోటీ అన్నీ కూడా ఇంటింటికి ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా చెప్పడం జరుగుతూ ఉంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీని ఆదరించారు, నమ్ముతా ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి నాయకులను. కాబట్టి పార్లమెంటు ఎన్నికల్లో మే 13 తారీఖున ఓటింగ్ జరుగుతుంది. మరి మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి గడ్డం వంశీ గారిని చేతి గుర్తుకు ఓటేసి భారీ మేయర్తోటి గెలిపిస్తానని నమ్మకం మాకుంది. మరి ఆరంభం ప్రారంభం ఏదున్నా గుండ్లపల్లి నుంచి జరుగుతుంది కనుక గుండ్లపల్లి నుండే మేము ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. గుండ్లపల్లి గ్రామం నుంచే మేము ఎక్కువ మెజార్టీని కూడా ఆశపడుతున్నాం, ఎక్కువ వస్తుందని చెప్పి దానికి అనుగుణంగా గుండ్లపల్లి గ్రామంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు పనిచేస్తారని చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.